హాయ్ వ్యూవర్స్, నేను మీ Lakshmipriya. Welcome to my channel moms ముచ్చట్లు. అగ్ని పరీక్ష షో గురించి ఆల్రెడీ లాస్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇచ్చాను కదా. అయితే రీసెంట్గా సోషల్ మీడియాలో ఆదిరెడ్డి అందరికీ తెలిసే ఉంటారు, ఈయన బిగ్ బాస్కి వెళ్ళారు. అలాగే బిగ్ బాస్ రివ్యూస్ ఎక్కువ చేస్తూ ఉంటారనమాట. సో ఇతనికి అలాగే అఖిల్ సార్థక్ తిను కూడా బిగ్ బాస్ అయితే వెళ్ళడం జరిగింది. ఒకసారి కాదు రెండు సార్లు వెళ్ళడం జరిగింది. అయితే వీళ్ళిద్దరి మధ్య ఒక కాన్ఫ్లిక్ట్ అయితే నడుస్తూ ఉందన్నమాట సోషల్ మీడియాలో. ప్రజెంట్ ఎక్కడ చూసినా కూడా వీళ్ళిద్దరి గురించే వినిపిస్తుంది. అయితే ఇంతకీ వీళ్ళిద్దరి మధ్య జరిగిన గొడవ ఏంటి, ఈ కాన్ఫ్లిక్ట్ గల కారణం ఏంటి అనే విషయాన్ని ఐదే ఐదు నిమిషాల మీ ముందు పెట్టేస్తాను. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మాత్రం ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి అయితే నేను లైక్ చేయండి, షేర్ చేయండి అంత చెప్పను కానీ, బట్ వీడియో చివరి వరకు చూసి ఇంతకీ వీళ్ళిద్దరిలో ఎవరిది తప్పు అనుకుంటున్నారో అయితే కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేసేయండి. నేను కూడా వీడియో లాస్ట్లో ఎవరిది తప్పు అన్న విషయం కూడా క్లారిటీగా చెప్తాను, అది కూడా నా వే ఆఫ్ ప్రాస్పెక్టివ్లో. సో నాకు అనిపించింది నేను చెప్తాను అనమాట, అంతేను. సో మరి ఇక లేట్ చేయకుండా మనం అయితే మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో ముందు చెప్పినట్టుగానే ఆదిరెడ్డి గారు అయితే బిగ్ బాస్ రివ్యూస్ ఇస్తూ ఉంటారు. అలాగే చేస్తున్న రీసెంట్గా అగ్ని పరీక్ష షో సంబంధించి కూడా చేశారనమాట. సో ఈ వీడియో కింద అయితే ఎవరో కామెంట్ పెట్టారంట. ఏంటి అంటే, నేను ముందు చెప్పాను కదా లాస్ట్ వీడియోలో, ఈ అగ్ని పరీక్ష షోకి అయితే జడ్జెస్గా నవదీప్ గారు, అలాగే అభిజిత్, అలాగే బిందు మాధవి గారు వచ్చారు అని చెప్పేసి జడ్జెస్గా వీళ్ళు ముగ్గురు కాకుండా అంటే ఎవరో వీడియో చూసిన వ్యక్తి ఒక అతను కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టారు ఆదిరెడ్డి గారి వీడియోస్ కింద అనమాట. సో ఈ బిగ్ బాస్ అగ్ని పరీక్షకి అభిజిత్, నవదీప్ అలాగే బిందు మాధవి గారు కాకుండా అభిజిత్, బిందు మాధవి అలాగే అఖిల్ సార్థక్ వస్తే ఎలా ఉంటది అని చెప్పేసి ఒక కామెంట్ పెట్టాడంట. ఆయన ఎవరో పెడితే పెట్టాడు. సో వీడియో చూసిన తర్వాత వాళ్ళకి అనిపించింది కామెంట్ పెడతారు, సో అది సహజమే. సో అతను ఏదో కామెంట్ పెట్టాడు కదా, సో వదిలేసి ఆదిరెడ్డి గారికి కామ్గా ఉండొచ్చు కదా. ఇతనేం చేశాడు అంటే, ఇతనికి బ్రాడ్కాస్ట్ ఛానల్ ఉందన్నమాట. అందులో ఒక వాయిస్ నోట్ అయితే పెట్టడం జరిగింది. అందులో ఇతను ఏం చెప్పాడు అంటే, సో వీడియో కింద పలానా ఎవరో ఒక వ్యక్తి కామెంట్ చేశాడు, బిగ్ బాస్ అగ్ని పరీక్ష షోకి నవదీప్ గారు అలాగే అభిజిత్, బిందు మాధవి గారు కాకుండా, వాళ్ళ ముగ్గురు కాకుండా బిందు మాధవి గారు అలాగే అభిజిత్ అలాగే అఖిల్ సార్థక్ వస్తే ఎలా ఉంటుంది అని చెప్పి ఒక వ్యక్తి నా వీడియో కింద కామెంట్ పెట్టాడు అని చెప్పాడు. బట్ ఆ మాడ్యులేషన్ ఏంటంటే, ఇలా ముగ్గురు పేర్లు చెప్పాడు కదా, సో ఎవరైతే ఉన్నారో బిందు మాధవి గారు, అభిజిత్ అలాగే అఖిల్ సార్థక్ అని చెప్తూ కొద్దిపాటి వెటకారంగా అయితే నవ్వాడు. సో అది అందరికీ తెలుస్తూనే ఉంది. అలా నవ్వకుండా ఉండుంటే బాగుండేదేమో మేబీ. సో ఈ నవ్వడంతో, ఈ కొద్దిపాటి వెటకారంతో అయితే అక్కడ అఖిల్ సార్థక్ అయితే కాలినట్టుంది. ఈయన కూడా బీభత్సంగా రియాక్ట్ అయ్యాడు. సో అదేదో చెప్తారు కదా, for every action there is an equal and opposite reaction అని. ఇక్కడ ఈక్వల్ కాదు, అంతకు మించి రేంజ్లో అయితే అఖిల్ అయితే రియాక్ట్ అయ్యాడనమాట. సో అయితే పెట్టాడు ఈ పోస్ట్ ఒక పెద్ద పారాగ్రాఫ్లో పెట్టాడు అనమాట. ఒక మూడు నాలుగు పారాగ్రాఫ్లు పెట్టాడు. సో ఇందులో ఏముంది అన్న విషయం కూడా నేను క్లియర్గా అయితే మీకు చెప్పేస్తాను. పోస్ట్లో అయితే అఖిల్ అయితే ఏం చెప్పాడు అంటే, అసలు నన్ను ఎందుకు ఇన్వాల్వ్ చేస్తున్నారు ఈ bigg boss agnipariksha షోకి హోస్ట్ వాళ్ళు రాబోతున్నారు వీళ్ళు రాబోతున్నారు అని ఒకళ్ళు ఇద్దరు పేర్లు అయితే వినిపించాయి, కానీ వాటిలో ఎక్కడ కూడా నా పేరు వినిపించలేదు. ఎందుకు అనవసరంగా నన్ను లాగి ఇందులో ఇన్వాల్వ్ చేస్తున్నారు అని అయితే కొంచెం ఎమోషనల్ అయితే చెప్పడం జరిగింది. సో ఇదైతే కరెక్టే అనుకుంటాను నేను. సో అతని పేరైతే ఎక్కడా వినిపించలేదు. ఇంకా కావాలంటే శివాజీ గారు వస్తే బాగుండు అని చెప్పేసి అనుకున్నారు, బట్ అంటే కొంచెం పెద్దవాళ్ళు కాబట్టి. బట్ వీళ్ళు ముగ్గురిని తీసుకొచ్చారు, ఇది ఓకే. ఈ అఖిల్ అన్న పేరు అయితే వినిపించలేదు ఈ bigg boss agnipariksha judges list లో. ఎందుకు ఇన్వాల్వ్ చేశారు నన్ను అని చెప్పుకొస్తూ బిగ్ బాస్ కి రెండు సార్లు వెళ్ళాడు అఖిల్ అయితే. సో బిగ్ బాస్ సీజన్ ఫోర్కి వెళ్ళాడు. ఇప్పుడు ఈ అభిజిత్ విన్ అయిన షో, అలాగే బిందు మాధవి గారు ఓటీటీలో వచ్చింది కదా. సో ఇది సో నేను వెళ్ళాను, రెండు సార్లు వెళ్ళాను. సో రన్నర్ అప్ గానే ఉన్నాను. అది స్వతహాగా ఎవరి వాళ్ళ పర్సనల్ అనమాట. అందుకని చెప్పి ఇప్పుడు విన్ అయిన వాళ్ళతో ఓడిపోయానని చెప్పి నన్ను తీసుకెళ్ళి కూర్చోబెట్టాలనుకుంటున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు న్యాయం అని చెప్పి అయితే కొద్దిపాటి ఎమోషనల్ అవుతూ చెప్పడం జరిగింది. బట్ ఇంతవరకు అఖిల్ పోస్ట్లో ఏదైతే పెట్టాడో ఈ రెండుకి సంబంధించి, సో ఇంతవరకు నాకైతే కరెక్ట్గానే అనిపించింది. బట్ ఇవి కాకుండా ఇంకా కొన్ని పెద్ద పెద్ద పదాలు అయితే వాడడం జరిగిందనమాట. సో ఇదైతే నాకు ఎందుకో కొంచెం కరెక్ట్ కాదనిపించింది. అదేంటంటే ఆదిరెడ్డి గారిని ఉద్దేశిస్తూ, అంటే నేను మళ్ళీ పేరు మెన్షన్ చేయని అవసరం లేదు, డైరెక్ట్గానే అతను పెట్టున్నాడు అనమాట పోస్ట్లో. సో క్రింజ్ రివ్యూవర్ అని చెప్పి అయితే చెప్పడం జరిగింది అనమాట. అంటే చాలా అసహ్యకరమైన రివ్యూవర్ అని చెప్తూ ఎప్పుడు కూడా షోస్ గురించి లీక్ చేస్తూ ఉంటావు, ఇది ఎంత పాటికి కరెక్ట్, టెలికాస్ట్ అవ్వబోయే షోని ముందుగా ఇలా చెప్పడం, ఇదంతా కూడా రాంగ్ వేలో మనీ అర్న్ చేస్తున్నావు అని చెప్తూ ఇలా కొంచెం పర్సనల్గా అయితే వెళ్ళిపోయి పోస్టులు అయితే పెట్టడం జరిగింది. దీనికి మళ్ళీ ఆదిరెడ్డి గారు కూడా రియాక్ట్ అవుతూ కౌంటర్ వీడియో కూడా చేసి పెట్టాడు. బట్ నాకు వీళ్ళిద్దరిది విన్న తర్వాత నాకైతే నా ఒపీనియన్ ఏంటి అంటే, ఆదిరెడ్డి గారు కామెంట్ సెక్షన్లో ఎవరో కామెంట్ పెట్టారు, ఆ కామెంట్ తీసుకొచ్చి యాజ్ టీజ్గా పెట్టేసి ఉంటే పోయి ఉండేది, బట్ అక్కడ వెటకారంగా నవ్వకుండా ఉండుంటే బాగుండేది అని నా ఉద్దేశం. అంతేకాదు ఆ కామెంట్ పెట్టిన వ్యక్తి ఉద్దేశం కూడా వేరేగా ఉండొచ్చు, అంటే కొంచెం పాజిటివ్ వేలోనే ఉండొచ్చు. ఎందుకంటే ఇప్పుడు షోలో ఉన్నప్పుడు ఈ అభిజిత్కి అలాగే అఖిల్ సార్థక్కి అలాగే ఓటీటీలో వచ్చినప్పుడు బిందు మాధవి గారికి వీళ్ళకి ఏవో కొన్ని చిన్న చిన్న గొడవలు ఉంటాయి, అండ్ నేను గెలవకుండా వాళ్ళు గెలిచారని చెప్పి కొద్దిపాటి గ్రజ్ కూడా ఉంటుంది కదా. సో ఇలాంటి ఒక టూ పర్సన్స్ని తీసుకొచ్చి ఒక షోకి జడ్జెస్గా పెడితే వీళ్ళు ఎలా మాట్లాడుకొని ఎలా మింగిల్ అయ్యి ఎలా జడ్జ్మెంట్ ఇచ్చి అక్కడి నుంచి ఒక మంచి కంటెస్టెంట్స్ని ఎలా సెలెక్ట్ చేస్తారో ఉద్దేశంతో కూడా పెట్టుండొచ్చు. సో ఈ రేంజ్లో షో కూడా మంచి పాపులారిటీ వస్తుంది. ఎందుకంటే ఇలా ఇద్దరంటే ఒక విన్నరు అలాగే ఒక రన్నర్గా ఉన్న వ్యక్తి ఒకే స్టేజ్ మీద హోస్ట్ లా జడ్జెస్ లాగా ఉంటూ ఒక షోని హోస్ట్ చేస్తున్నారు అంటే సో అది మంచి పాపులారిటీని తెచ్చుకుంటుంది. అండ్ చాలా వరకు కూడా చాలా ఈగర్గా ఆతృతగా చూస్తారు. షోలో వీళ్ళు ఇలా కొట్టుకున్నారు కదా, బట్ ఇప్పుడు ఇక్కడ ఎలా మాట్లాడుకుంటారు, ఫ్రెండ్లీగానే ఉంటారా లేకపోతే ఆ గ్రడ్జ్ ఇంకా అలానే ఉంటుందా అని ఇలాంటి చాలా ఆతృతతో షోని అయితే చూసే వాళ్ళు కూడా ఉంటారు కదా. సో మేబీ ఆ ప్రాస్పెక్టివ్లో అతను కామెంట్ పెట్టుండొచ్చు అని నా ఉద్దేశం అనమాట. ఇకపోతే ఇక్కడ అఖిల్ సార్థక్ అయితే తను ఎమోషనల్ అయ్యి సో తను రెండు మూడు పాయింట్లు కరెక్ట్గానే పెట్టాడు. కానీ బట్ క్రింజ్ రివ్యూవర్ నువ్వు అలాగా ఇలాగా అన్ని షోస్ అన్ని లీక్ చేస్తూ డబ్బులు సంపాదిస్తావు అని అనడం మాత్రం నాకు ఎందుకో కరెక్ట్ అనిపించలేదు. ఎందుకంటే ఎవరైతే ఈ రివ్యూవర్స్ ఉన్నారో, ఎవరైతే యూట్యూబ్లో వీడియోస్ చేస్తున్నారో వీళ్ళ వల్ల షోకి మొత్తానికి బెనిఫిటే కానీ లాస్ అయితే ఉండదు. ఇప్పుడు ఎంతమందికి తెలుసు bigg boss agnipariksha షో రేపు ఆగస్ట్ ఇరవై రెండో తేదీన టెలికాస్ట్ అవుతుంది అని? చాలా మందికి తెలీదు. ఇది ఈ యూట్యూబర్స్ వల్లే, ఈ రివ్యూస్ చేసే వాళ్ళ వల్లే కదా జనాల్లోకి వెళ్తుంది. సో పలానా షో పలానా రోజు స్టార్ట్ అవుతుంది చూడాలి అన్న ఒక కుతూహలం అయితే ఉంటుంది జనాల్లో. సో రివ్యూవర్స్ కావచ్చు వీళ్ళందరూ కూడా ఆ షోకి బెనిఫిటే చేస్తారు కానీ ఎప్పుడు కూడా లాస్ చేయరు. కాకపోతే ఏంటంటే ఈ రివ్యూస్ కావచ్చు, ఈ షో గురించి లీక్స్ కావచ్చు, ఇవన్నీ ఒక మోతాదులో ఉంటేనే బాగుంటుంది. మరి పూర్తిగా షోకి సంబంధించినవన్నీ కూడా ఎప్పుడు రివీల్ చేయకూడదు. సో అవన్నీ ముందే రివీల్ అయిపోతే ఇక షోలో ఏముంటుందో చెప్పండి. సో అందుకని మనం రివ్యూవర్స్ని కూడా తప్పు పట్టాల్సిన అవసరం లేదు. మొత్తానికి వీళ్ళిద్దరి మధ్య జరిగిన గొడవ అయితే ఇది ఒక చిన్న కామెంట్కి సంబంధించి ఇప్పుడు వీళ్ళిద్దరూ అయితే ఇలా రియాక్ట్ అవుతున్నారు అనమాట. సో మీకైతే ఒక ఐడియా వచ్చేసింది కదా. మీరు ఇంతకీ ఎవరిది తప్పు అనుకుంటున్నారా కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేసేయండి.